నావా న్యూస్కి స్వాగతం. కాకినాడ రూరల్ మండలం గంగనాపల్లి శివారు చైతన్య నగర్ గీసాల వారి తోటలో శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవ కమిటీ నవరాత్రి మహోత్సవాల కమిటీ GSR construction అధినేత గీసాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు పురస్కరించుకొని జ్యోతి లింగార్చన పూజ అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. GSR construction అధినేత గీసాల శ్రీనివాసరావు దంపతులు కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు చేసి కమిటీ సభ్యులు గణపతి విగ్రహానికి గజమాలతో అలంకరించారు. ఈ సందర్భంగా గీసాల శ్రీనివాసరావు కమిటీ సభ్యులతో కలిసి మీడియాతో మాట్లాడుతూ గీసాల వారి తోటలో 29 సంవత్సరాలుగా ఒకే విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తున్నామన్నారు. నవరాత్రులు ప్రతిరోజు ప్రత్యేక పూజలతో గణపతిని అలంకరించడం జరుగుతుందన్నారు. శనివారం భారీ అన్నదానం నిర్వహించి ఆదివారం నిమజ్జన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని తెలిపారు. అనంతరం భక్తులకు, మహిళలకు తాంబూలాన్ని, ప్రసాదాన్ని గీసాల కుటుంబ సభ్యులు అందజేశారు. కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవాల కమిటీ సభ్యులు గీసాల కృష్ణ, కేతా శ్రీను, అనకాపల్లి గణేష్, సిహెచ్ వినయ్ విక్రమ్, సోమేశ్వరరావు, నాగబాబు, గుత్తూర్తి శ్రీనివాసరావు, పెండ్యాల సూరిబాబు, గుడాల శివాజీ, గురజాపు ప్రసాద్, పీతాని సూర్యప్రకాష్, దొంగల శ్రీనివాస్, వి నాగేశ్వరరావు, వాసంశెట్టి వీరబాబు, గణపతి యూత్ సభ్యులు, భక్తులు, చైతన్య నగర్ వాసులు తదితరులు పాల్గొన్నారు.
వేద మంత్రాలతో, స్వస్తి పూజలతో ప్రతిరోజు కూడా పూజలు కూడా జరిపించుకుంటాం. దీనికి కారణం ఏంటంటే మేము అందరం ఒక ఐక్యతగా ఉంటాం. మా చైతన్యలో కూడా ఉన్న ప్రజలందరూ కూడా ఒక సంఖ్యాభావంతో ఏకంగా కలిసి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఎవరితో ఎవరు తోసిన సాయం వాళ్ళు ఇచ్చి అద్భుతంగా కూడా జరుపుకుంటాం. ఈరోజు ప్రత్యేకంగా జ్యోతిర్లింగ పూజ జరిగింది. అఖండ జన వచ్చి భక్తులందరూ కూడా ప్రసాదం స్వీకరించారు. అలాగే మా సాంప్రదాయం కూడా ఇక్కడ ఈ గణపతి నవరాత్రులు ఉత్సవం కూడా ప్రతి సంవత్సరం కూడా ఎవరెవరు పనులు ఉన్నా సరే ఇది ఒక మేము పండగ కింద పండుగ వాతావరణంగా జరుపుకొని అందరూ ఈరోజు కలుసుకుంటాం మేము. అలాగే వచ్చే శనివారం కూడా అన్నదానం జరుగుతాం. ఆదివారం ఊరేగింపు. ప్రత్యేకంగా భక్తులందరూ కూడా వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.